ఎందుకు ఉంచుకుంటారు? పోస్ట్ మార్టం పూర్తయ్యాక కన్నవాళ్ళకు అప్పగించేశారు.
ఇదే ఇదే వీళ్ళ ప్లాన్ your honour. ఒక సాధారణమైన సూసైడ్ ని ఫేక్ గా ఒక పోస్ట్ మార్టం రిపోర్ట్ రెడీ చేసి హత్య అని చెప్పి, ఎక్కడ మేము ఆ బాడీని రీ ఎగ్జామిన్ చేసి సూసైడ్ అని ప్రూవ్ చేస్తామో భయపడి ఆ బాడీని అవసరవసరంగా కాల్ చేశారు your honour.
ఎందుకు అంత తొందరగా బాడీని ఇచ్చేశారు?
అయ్యగారు, పేరెంట్స్ సైడ్ చాలా ప్రెషర్ చేస్తారు అయ్యా. అది మాత్రమే కాకుండా నేను పోస్ట్ మార్టం రిపోర్ట్ ఇవ్వకముందే ఇన్స్పెక్టర్ గారు సూసైడ్ అని క్లోజ్ చేస్తారు ఆ కేసుని.
ఎందుకు కేసుని అంత త్వరగా క్లోజ్ చేశారు? పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చేంత వరకు వెయిట్ చేయొచ్చు కదా.
అయ్యా, ఇది సూసైడే అయ్యా, కానీ వీళ్ళే ఏదో గేమ్ ఆడుతున్నారు.
ఏవయ్యా, సూసైడా లేదా హత్య అని రిపోర్టే చెప్పాలి. ఆహా, ఇక మీదట ఈ కేసుని మీరు ఫాలో చేయకూడదు. నేను ఇంకొక ఇన్స్పెక్టర్ని అపాయింట్ చేస్తాను.
అయ్యా, అయ్యా, అయ్యా.
మిస్టర్ మాణిక్యవేల్, మీరేం చెప్పదలుచుకున్నారు?
Your honour, వీళ్ళిచ్చిన వీడియో డీటెయిల్స్ అన్నీ ఫేక్. మీరు కొంచెం.